దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్న చందంగా ఉంటుంది గీత కార్మికుల పరిస్థితి. తాటి చెట్టు ఎక్కితే క్షేమంగా దిగుతారన్న గ్యారంటీ లేని బతుకులు వారివి. అయినా కుటుంబ పోషణ కోసం ప్రాణాలను పణంగా పెట్టి చెట్టు ఎక్కక తప్పని పరిస్థితి. ఈ నేపథ్యంలో గీత కార్మికుల రక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారికి ఉచితంగా సేఫ్టీ మోకులను అందించాలని నిర్ణయించింది. గీత కార్మికులకు సేఫ్టీ మోకులపై ప్రత్యేక కథనం. గీత కార్మికుల జీవితం దినదిన గండమే. వారిలో చాలా మందిది రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి. తాటి చెట్టు ఎక్కి క్షేమంగా దిగే వరకు వారి ప్రాణాలు గాల్లో దీపం లాంటివే. తాటి చెట్టు ఎక్కే క్రమంలో చిన్న పొరపాటు జరిగినా ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే. అలా ఇప్పటికే ఎంతో మంది గీత కార్మికులు తాటి చెట్టుపై నుంచి పడి ప్రాణాలు విడిచారు. సంపాదించే ఇంటి పెద్ద మృతి చెందితే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. గీత కార్మికుల్లో 90% కుటుంబాలు నిరుపేదలే. కుటుంబ పెద్దను కోల్పోయి ఎన్నో కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో పడిపోయాయి. గీత కార్మికులు ప్రమాదవశాత్తు మృతి చెందితే 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తున్నప్పటికీ అవి సకాలంలో విడుదల కాకపోవటం, మృతి చెందిన గీత కార్మికులందరికీ అవి అందకపోవటంతో ఎక్స్గ్రేషియా ఉద్దేశం నెరవేరటం లేదు. ఈ నేపథ్యంలో గీత కార్మికుల రక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కాటమయ్య రక్షణ కవచం పేరుతో సేఫ్టీ మోపులను అందించాలని నిర్ణయించింది. ఐఐటి హైదరాబాద్ సహకారంతో గీత కార్మికులు తాటి చెట్టుపై నుంచి పడిపోకుండా కాపాడే మోపులను తయారు చేసింది. పలు పరిశోధనల అనంతరం ఈ మోపులను రూపొందించింది. దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గీత కార్మికులకు వాటిని అందజేయాలని నిర్ణయించింది. గీత కార్మికులు ప్రస్తుతం తామే తయారు చేసుకుని వాడుతున్న సాంప్రదాయ మోపుల తరహాలోనే ఇవి ఉన్నప్పటికీ దానికి అదనంగా సురక్షిత కవచం ఉంటుంది. సాంప్రదాయ మోకులకు అదనంగా రక్షణ కవచం ఉండటం వల్ల దానిపై ముందుగా గీత కార్మికులకు అవగాహన కల్పించి వాటి ద్వారా ప్రాథమిక రక్షణ అందించిన తర్వాత మాత్రమే గీత కార్మికులకు మోకులను అందజేయాలని నిర్ణయించింది. నల్గొండ జిల్లాలో మొత్తం 26,600 మంది గీత కార్మికులు ఉండగా మొదటి విడతలో నల్గొండ జిల్లాకు 185 సేఫ్టీ కిట్లను పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఆ మేరకు జిల్లాకు కిట్లను అందజేశారు. ఇందులో నల్గొండ నియోజకవర్గానికి 100, దేవరకొండ నియోజకవర్గానికి 20, మిర్యాలగూడ నియోజకవర్గానికి 20, నాగార్జున సాగర్ నియోజకవర్గానికి 20, మునుగోడు నియోజకవర్గానికి 25 చొప్పున సేఫ్టీ కిట్లను అందజేసింది. ఇందుకోసం ఎక్సైజ్ శాఖ అధికారులు లబ్ధిదారులను సైతం ఇప్పటికీ గుర్తించారు. మరోవైపు ఎక్సైజ్ అధికారులు గీత కార్మికులకు సేఫ్టీ మోకులను ఉపయోగించే విధానంపై శిక్షణ ఇప్పిస్తున్నారు. శిక్షణ పూర్తయిన అనంతరం సేఫ్టీ కిట్లను అందజేయనున్నట్లు నల్గొండ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సంతోష్ తెలిపారు.
నుండి పడి చాలామంది చనిపోవడం కానీ, పర్మనెంట్గా డిజేబిలిటీ కావడం కానీ టెంపరీ డిజేబిలిటీ కావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళు చెట్టు మీద నుంచి పడకుండా వాళ్లకు సేఫ్టీ కిట్ ఇవ్వాలని నిర్ణయించింది. దానిలో భాగంగానే దాని పేరు కాటమయ్య సేఫ్టీ కిట్ అని పేరు నిర్ణయించడం జరిగింది. ఈ కాటమయ్య సేఫ్టీ కిట్ను ఇప్పటికీ మన నల్గొండ జిల్లాలో నల్గొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 100, దేవరకొండ కాన్స్టిట్యున్సీలో 20, సాగర్ కాన్స్టిట్యున్సీలో 20, మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో 25, 20, మునుగోడు కాన్స్టిట్యున్సీలో 25, మొత్తం 185 కిట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఫస్ట్ వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఎట్లా వినియోగించాలో, ఎట్లా మన ప్రమాదం నుంచి ఎట్లా ప్రమాద బారి నుంచి ఎట్లా రక్షించుకోవాలని దాని గురించి ఫస్ట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. దానికి వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు 185 మందిని ఎంపిక చేయడం జరిగింది.
తెలంగాణ గవర్నమెంట్ కాటమయ్య కిట్లో భాగంగా నల్గొండ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 100 మంది ట్యాపర్స్ను గుర్తించడం జరిగింది. మొదటి విడతగా వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. BC welfare corporation and excise department కలిపి వీళ్ళకి ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళకి డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇది మంచి సక్సెస్ అయిన కిట్టు. దీనివల్ల గీత కార్మికుల ప్రాణాలు నిలబడుతుంది. వీళ్ళందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ట్రైనింగ్లో ఇప్పుడు మర్రిగూడెంలో 25 మంది ట్యాపర్స్ రావడం జరిగింది. వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వము గీత కార్మికులు ప్రమాదవశాత్తు మీదికెళ్ళి పడినప్పుడు పాక్షికంగా కాలు చేయి దెబ్బతినడం కానీ లేదంటే ప్రాణాలు కోల్పోవడం కానీ జరుగుతున్నది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని కాటమయ్య రక్ష అనేసి కాటమయ్య కిట్లను తయారు చేసేసి వాళ్ళ ప్రాణాలు నిలబడేటట్టు దాన్ని డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో ఐఐటి వాళ్ళను భాగంగా చేసుకొని దీన్ని తయారు చేయడం జరిగింది. సో మొదటి విడతగా మన నల్గొండ జిల్లాకు నల్గొండ కాన్స్టిట్యున్సీ 100 సప్లై చేయడం జరిగింది. ఆ 100ను ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే అంతమందికి వాళ్ళు పర్ఫెక్ట్గా దాన్ని యూజ్ చేసుకుంటున్నారా లేదా అని తర్వాత దాని డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మరిగూడలో ఉన్న ఈ మన గీత కార్మికులకు ట్రైనింగ్ సెషన్ ఏర్పాటు చేశాము. దాంట్లో ఆ ట్రైనర్ వచ్చి చెప్పడం జరిగింది. అండ్ ఒకరిద్దరు వాళ్ళు కూడా ఎక్కి మళ్ళీ జారిపోతే ఎలా ఉంటుంది, వేలాడుతుందా లేదా అని చూడడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు 25 మందికి ట్రైనింగ్ ఇస్తాము. దీనివల్ల సక్సెస్ ఉంది అన్ని జిల్లాల్లో. సో ఇది బాగా గీత కార్మికులకు ఉపయోగంగా ఉంటుందని మనం చేస్తున్నా.
కాటమయ్య రక్ష కిట్టు ప్రభుత్వం వారు గతంలో చాలా కిట్లు తయారు చేసిరు, కానీ గీత కార్మికులకు కొత్తగా వేరేది తయారు చేస్తే ఉపయోగం లేకుండా పోయింది. ఇదే మన మోకుకు మనదే ముస్తాదుకు మనకి సేమ్ ఉన్నదానికే రక్షణ కిట్టుగా ఈ ఐఐటి హైదరాబాద్ వాళ్ళు తయారు చేసిన దాన్ని మాకు ట్రైనింగ్ ఇచ్చి గీత కార్మికులకు ఎట్లా ఎక్కితే ఎప్పుడు ఈ ప్రమాదం జరిగితే ఎలా రక్షణ కల్పించుకోవాలనేది భాగంగా మేము ఈరోజు ఈ మర్రిగూడెంలో ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇంకా అందరికీ ఇచ్చి వాళ్ళు పర్ఫెక్ట్గా ఎక్కుతున్నారు అన్నప్పుడే మేము సర్టిఫైడ్ చేసి వాళ్ళకు ఇచ్చినప్పుడు కిట్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మామూలుగా యూట్యూబ్లో అక్కడ చూసి ఎక్కుతున్నా దిగుతున్నా అంటే తాడు ఎక్కడ కట్టుకోవాలి, ఎక్కడ బిర్రిస్తుంది, ఎక్కడ లింకు పెట్టుకోవాలి అనేది, గుత్తి ఎప్పుడు జారిపోతే ఎట్లా లేవాలి అనే ప్లాన్ ఎమ్మటి చేసి తయారు చేసి గ్రేడింగ్ చేసి చేసి ఈరోజు మనకు ఈ కిట్టు తయారు చేశారు. మనం దీన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని అందరికీ వచ్చే విధంగా నేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఇక్కడ ట్రయల్గా మరుగుడం వచ్చిర్రు, నన్నే ట్రయల్ చేయమని పైకి ఎక్కిన చూసిన, మంచిగా జారినా కానీ మాకు కింద పడకుండా తాడికి ఆనుతున్నాం. మళ్ళీ పైకి ఎక్కి మళ్ళీ తీసుకొని మళ్ళీ మన యథావిధిగా తాడెక్కే విధంగా ఉంది. మాకైతే సేఫ్టీగా మంచిగా ఉంది ఇది. మేము కూడా రోజు 20 చెట్లు ఎక్కుతాము, కానీ ఇది మాత్రం మంచిగానే ఉపయోగపడుతుంది. మాకు ఎలాంటి ప్రమాదం జరగకుండా మాత్రం ఉపయోగపడుతుంది.